మరో అంశానికి సంబంధించి ఒకటి చూడొచ్చు. ఏంది? నా కొడుకు చాలా మంచోడు, అనుచరులతో జూపల్లే హత్య చేయించాడు, చాలాసార్లు చంపాలని చూశాడు, ఆయన ఆరోపణలలో ఒకటి కూడా నిజం లేదు. ఇది శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆరోపణ. నేను మంచోని, నేనెవరిని చంపలే, శ్రీధర్ రెడ్డి దుర్మార్గుడు కాదంటూనే ఆరోపణలు. 23 ఏళ్లలో తనపై ఒక్క కేసు కూడా లేదన్న మంత్రి కేటీఆర్ ఆర్ఎస్పీలపై భూతు పురాణం, తనపై కామెంట్లు చేస్తే శిక్ష తప్పదని వార్నింగ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అక్కడ ఊరికి పోయి ఏది కొల్లాపూర్ నియోజకవర్గం చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామానికి వెళ్ళి ఇట్లా మైకు పెడితే, సార్ ఆయన ఎంత మంచోడంటే ఈ మండలంలో ఎవరినైనా అడగండి, అవివాహితుడు, మ్యారేజ్ చేసుకోలే, పెళ్లి చేసుకోలే, తల్లిదండ్రులు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు హైదరాబాద్లో ఉంటారు, తల్లిదండ్రులు ఇంట్లో ఉంటారు. అతను ఆరు బయట మిరపకాయలు కావాలి అనుకుంటా బహుశా అక్కడ పడుకున్నాడు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు పడుకున్న గేట్ ఓపెన్ చేస్తాడు. అయితే ఆ రోజు కూడా రాకపోవడంతో వాళ్ళ తల్లిదండ్రులు బయటకు వచ్చి చూస్తాలకు రక్తపు మడుగులో చనిపోయి ఉన్న పరిస్థితి కనబడ్డది. సో ఏం జరిగింది అని వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళ కుటుంబ సభ్యులను నేను అడిగిన, వారితో పాటు వాళ్ళ గ్రామాలను అడిగిన, అదే లక్ష్మీపల్లి గ్రామంలో గడ్డ మీద అంటారు, ఆ వాడల పేర్లు ఉంటాయి, మేము గడ్డ మీద ఉంటాం సార్, మేము కాపోళ్ళం, పలానా కమ్యూనిటీ పలానా కమ్యూనిటీ అంటూ ఒక్కొక్కరు చెప్పుకుంటూ వచ్చారు. అయితే అక్కడికి వెళ్ళి మైకు పెడితే వాళ్ళు ఏమన్నారంటే, వ్యక్తిగతంగానైతే తనకు ఎలాంటి లేదు, ఈ గ్రామంలో కాదు మండలంలో అడగండి, మరి రాజకీయ కోణం అనే వాళ్ళు చెప్పిళ్ళు. వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళ తల్లి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అదే చెప్పిళ్ళు, అతన్ని ఈ రోజుతో కాదంట, కొన్ని సంవత్సరాలుగా శ్రీధర్ రెడ్డికి సంబంధించి చాలా కుట్రలు కుతంత్రాలు పన్నిళ్ళు. పాపం దేవుడు రాసిన రాతనేమో నూకలు ఉన్నాయి కాబట్టి బతుకుంటూ వచ్చాను, కానీ దుర్మార్గుల చేతిలో బలైపోయింది అనేది వాస్తవం. కొల్లాపూర్లో జరగాల్సింది నార్మల్ ఎంక్వైరీ కాదు, అది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ జరగాలి, జరుగుతూనే వాస్తవాలు బయటకు వస్తాయి. ఈ తూతూ మంత్రం తుమ్మకాయల మంత్రాల విచారణతో ఏం లేదు, ఎంటికలు రాలిపోయినట్టు ఉంటుంది కానీ విచారణ ఇది ముందుకు సాగదు. ఈ కేసు మాత్రం సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేస్తేనే నిజ నిర్ధారణ వాస్తవాలు బయటకు వస్తాయి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, గతంలో కూడా ఒకటి జరిగింది, దాన్ని భూతగాదాలతోనే అంటగట్టి అందులో నెట్టే ప్రయత్నం చేసింది కాబట్టి ఇది రెండోది. కాబట్టి ఒక నియోజకవర్గం అంటే కొల్లాపూర్ అంటే చరిత్రకు మారుపేరు, అక్కడ ఉన్న గుడి గోపురాలకు సంబంధించి అక్కడి ప్రాంతానికి సంబంధించి చరిత్రలో మారుపేరు, మంచి పేరున్న ఆ ప్రాంతాన్ని ఈరోజు ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా మీరు చూస్తున్న విషయం. హత్యా రాజకీయాలకు నిలయంగా మారిపోయింది. సో వాళ్ళ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ ఏంది అంటే, శ్రీధర్ రెడ్డి తమ్ముడు భార్యలు మాట్లాడుతూ తమను శ్రీధర్ రెడ్డి పేరు పెట్టి కూడా పిలిచేవాడు కాదని, అమ్మా అని ఆప్యాయంగా పిలిచేయడని, ఆయన చాలా మంచివాడని చెప్పారు. అలాంటి వ్యక్తిపైన జూపల్లి ఆరోపణలు చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. రాజకీయంగా తమ భావన ఎదుర్కోలేక జూపల్లి కృష్ణారావు తన అనుచరుడు చిన్నంబావి మాజీ జడ్పీటీసీ కృష్ణప్రసాద్ చేత హత్య చేయించాడని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాజకీయాల కోసం జూపల్లి దిగజారుతున్నారన్నారు. ఏం లబ్ధి జరుగుతుందని జూపల్లి ఈ హత్యకు పాల్పడ్డారని మండిపడ్డారు. అసలు శ్రీధర్ రెడ్డికి ఊళ్ళో ఎలాంటి గొడవలు లేవన్నారు. శ్రీధర్ రెడ్డి తల్లిదండ్రులు మాట్లాడుతూ జూపల్లి కృష్ణారావు తమ కొడుకును ఎన్నోసార్లు చంపాలని చూశారని ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. రాజ్యం మారింది, వాళ్ళ చేతిలోకి వచ్చింది, లొల్లి స్టార్ట్ అయింది, అయిపోయింది, ఇంకేముంటుంది. దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఇది ఉత్తుత్తగా జరిగితే అయ్యే ముచ్చట కాదు. ఇది చాలా మట్టుకి కూడా నేను చెప్తా ఉన్నా, తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇక రైతుల అరిగోస,